మీడియా మిత్రులందరికీ నమస్కారం. మనందరి అభిమాన నాయకులు శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుమార్తె శ్రీమతి షర్మిలారెడ్డి గారు పీసీసీ ప్రెసిడెంట్గా బాధ్యతలు తీసుకున్న దగ్గర నుంచి రాష్ట్రంలో శ్రీకాకుళం దగ్గర నుంచి అన్ని జిల్లాలు కూడా ప్రతి నాయకులతోని కార్యకర్తలతోని మమేకమవుతూ ఇరవై ఆరు జిల్లాలు కూడా సమావేశాలు, సభలు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఈ మధ్య కాలంలో ఆమె ఢిల్లీ కూడా వెళ్ళటం జరిగింది. రాష్ట్రానికి జరిగిన అన్యాయాన్ని ప్రశ్నిస్తూ జగన్మోహన్ రెడ్డి గారు కానీ చంద్రబాబు నాయుడు కానీ ప్రత్యేక హోదా తేలేకపోవడంతో దాని దానిపై పీసీసీ పెద్దలందరూ కూడా సమావేశాన్ని ఏర్పాటు చేసుకుని ఢిల్లీకి వెళ్ళి కొంతమంది ముఖ్య నాయకులను కలిసి లోక్సభ, రాజ్యసభల్లో ఈ యొక్క విషయాన్ని లేవనెత్తి ఆంధ్రప్రదేశ్కి న్యాయం చేయాలని చెప్పి కోరటం జరిగింది. ఈ ఇప్పుడు ఈ రెండో విడతగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం రాష్ట్రం మొత్తం కూడా ఆమె బస్సు యాత్ర చేయదలుచుకున్నారు. మనకి ఎనిమిదో తారీఖున సాయంత్రం ఐదు గంటలకి ఎనిమిదో తారీఖున సాయంత్రం ఐదు గంటలకి దెందులూరు, ఏలూరు పార్లమెంటు పరిధిలో ఆ రోజు బహిరంగ సభ ఒకటి ఏర్పాటు చేశారు. తొమ్మిదో తారీఖున ఉదయం తొమ్మిది గంటలకి కొవ్వూరు నియోజకవర్గం చాగల్లు గ్రామంలో రచ్చబండ అనే కార్యక్రమాన్ని ఆమె నిర్వహిస్తున్నారు. దీని తర్వాత తుని, కాకినాడ జిల్లా తుని వరకు ఆమె యొక్క యాత్ర కొనసాగుతుంది. కొవ్వూరు నియోజకవర్గంలో ఉన్నట్టు ప్రజలు, నాయకులు, కార్యకర్తలు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి అభిమానులు అందరూ కూడా ఈ రచ్చబండ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయాలని కోరుతున్నాను. ప్రజా సమస్యలపై ఏర్పాటు చేసిన ఈ రచ్చబండలో ప్రజలు తమ సమస్యలను తెలియజేస్తే ఆమె ఆ సమస్యలపై పోరాటానికి సిద్ధంగా ఉన్నారు. ప్రభుత్వ వైఫల్యాలను ప్రశ్నిస్తూ ఆమె అడుగడుగునా కూడా ప్రజలకి అండదండగా ఉంటారని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమానికి అన్ని నియోజకవర్గాల నాయకులు, ప్రజలు అందరూ కూడా సహకరించి ఈ ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవాలని చెప్పి మీ మీడియా మిత్రుల ద్వారా తెలియజేసుకుంటున్నాను. నమస్కారం.